ఇడ్లీ ఇడ్లీ చేసుకోవాలంటే ఇడ్లీ రవ్వతోనే పని లేదు. మనం బియ్యం ఉంటే బియ్యంతో కూడా మనం ఇడ్లీ చేసుకోవచ్చు. బియ్యాన్ని బాగా కడిగి ఎండపెట్టి సన్నగా రవ్వ పట్టించుకుంటే అది ఇడ్లీ రవ్వ అవుతుంది. అయితే కొలతలు కూడా సేమ్ వేసుకోవచ్చు. మినపగుళ్ళు ఒక గ్లాస్ అయితే బియ్యం రవ్వ రెండు గ్లాసులు వేసుకోవచ్చు. ఈ ఇడ్లీ ఆరిపోయినా కూడా బాగుంటుంది. సాంబార్లో అయితే సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ పొడి పొడిలాడుతూ ఉంటుంది. సాయంత్రం అయినా కూడా పొద్దున వేసుకుని సాయంత్రం తిన్నా కూడా చాలా బాగుంటాయి. అది ఇడ్లీ రవ్వతో వేసిన ఇడ్లీలు అయితే గట్టిగా రాళ్ళలా తయారవుతాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు, రెండు గ్లాసుల బియ్యం రవ్వలు నానబెట్టుకోవాలి. మినప్పప్పు నాన్నాక మెత్తగా గ్రైండర్ పట్టి ఇడ్లీ రవ్వని మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అందరు చేస్తారు, కానీ క్లాత్ వేసే ఇడ్లీ అయితే చాలా మెత్తగా మల్లెపువ్వులాగా ఉంటాయి. నేను ఖద్దరు క్లాత్ను వాడతాను. తగినంత ఉప్పు వేసుకున్నాక ఇడ్లీ పిండిని వేసుకోవాలి. క్లాత్లో వేసే ఇడ్లీయే బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ ఇడ్లీ ఎన్ని గంటలు ఆరిపోయి ఉన్నా కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ పోసుకున్నట్లయితే నీళ్లు పైకి వస్తే ఇడ్లీలన్నీ ఖరాబ్ అవుతాయి. ఇంకా పొయ్యి మీద పెట్టుకోవటమే. ఇప్పుడు ఇడ్లీ బాగా ఉడికింది. ఇంకా తీసుకుని సర్వ్ చేసుకోవటమే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.